ఒరే ఉగ్రవాది, ఒరే ఉగ్రవాది. నేను పిలుస్తుంటే అలా చూస్తున్నావు ఏట్రా? ఆ మూతికేటి ఆ ముసుగు, ఆ ముసుగుతే.
మీ వాళ్ళు ఏం చేశారో చూడు.
మూతేటి కోతి మూతిలాగా అయిపోయింది.
మీ వాళ్ళని చంపానని మీ సైనికులు నా మూతి కాలుస్తారు.
నీ మూతి కాలినందుకే నువ్వు ఇంత బాధపడుతున్నావే. అమాయకులైన మా ప్రజలను ఎందుకు పొట్టన పెట్టుకున్నారు? పెళ్ళై కనీసం కాలపారాన్ని కూడా ఆరకముందే ఆ చెల్లి భర్తని కూడా చంపేశారు కదరా మీరు. మీరు మనుషులా పశువులరా? కాదు కాదు, పశువులకి కూడా మంచి మనసు ఉంటుంది, కానీ పశువుల కన్నా హీనమైన వాళ్ళరా మీరు.
మాతో పెట్టుకుంటే ఏటవుతుందో తెలుసా మీకు?
తెలుసు తెలుసు, ఇంకోసారి మీకు మూతి కాలుతుంది.
ఇంకోసారి కానీ భారతదేశం దగ్గర తోక జాడిస్తే.
ఈసారి నీ మూతి కాదు, ఏకంగా ముడ్డి కాల్చేస్తాం.